ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, గర్భిణీ స్త్రీలు ఎవరైనా సరే ఎక్కడైనా చెట్లు అనేవి కొట్టేటప్పుడు చూడకూడదంటారు. ఎందుకమ్మా అది నిజమేనా అన్న సందేహం జనరల్గా అడుగుతూ ఉంటారు. యథార్థంగా గర్భిణీ స్త్రీలు చెట్లు కొట్టేటప్పుడు చూడకూడదు. నెంబర్ వన్, అందులో ఉన్న అంతరార్థం ఏమిటి అన్నప్పుడు, సమీపంలో గనక వీళ్ళు ఉండి చెట్లు కొడుతుంటే ఆ కొమ్మ మీద పడుతూ ఉన్నప్పుడు వాడు పరిగెత్తలేరు, ఎక్కువగా మెయిన్ పరిగెత్తలేరు, అది ఒకటి. నెంబర్ టూ ఏంటంటే ఆ సౌండ్ని తట్టుకోలేరు. ఆ సౌండ్కి లోపల ఉన్నటువంటి ఆ బేబీకి కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. వీళ్ళు ఆ సౌండ్ని తట్టుకోలేరు మెయిన్. అందుకోసమనే కొంత పాత ఇళ్ళు ఉంటే పడగొట్టించి కొత్త ఇళ్ళు కట్టాలి అనుకుంటే గర్భిణీ స్త్రీ ఇంట్లో ఉంటే ఆ విధంగా కట్టించకూడదు అనేది ఒక శాస్త్రంగా చెప్పారు. శాస్త్రము అనంటేనే శాసించేది, ఎవరైనా ఫాలో అవుతారు. ఇది శాస్త్రము అనంటే వింటారు. పెద్దవాళ్ళు చెప్పారు, నేను పెద్దవాడు ఇంట్లో ఉన్న పెద్దవాడు చెప్తున్నారంటే అంత తొందరగా కొంతమంది వినరు అన్న సెన్స్ తోటి ఇది శాస్త్రము, ఇల్లు పడగొట్టించి కట్టించకూడదు అంటారు. పడగొట్టించేటప్పుడు కూడా అవో ఇవో మీద పడతాయని ఒకటి, ఆ సౌండ్ ఒకటి తట్టుకోలేరు నాన్న, ప్రెగ్నెన్సీ పీపుల్ తట్టుకోలేరు. అందుకని చెప్పేసి వద్దని అంటారు. మొక్కలు పీకటం కానీ అలాంటి పనులు కూడా చెయ్యకూడదు. యథార్థంగా సెంటిమెంట్ కూడా ఉంటుంది. దానివల్ల వాళ్ళు తొందరపడి ఇలా నాటడం కానీ, మొక్కలు పీకటం కానీ, ఎరవటం కానీ, పెద్ద పెద్దవి ఈరుస్తుంటారు. ఈ గార్డెనింగ్ వర్క్ చేస్తూ కూడా సరదాగా అని చెప్పేసి కూడా చేస్తూ అది ఇరవటం కానీ అలాంటిది యథార్థంగా చెయ్యకూడదు. కడుపుతో ఉన్న వాళ్ళు చేయకపోవటం చాలా చాలా మంచిది. ఈ విధంగా చేస్తే ఏంటంటే గర్భంలో ఉన్న శిశువుకి అన్నమాట, శిశువు గుండె మరియు మెదడు పైన శాశ్వతమైన చెడు ప్రభావాన్ని కలిగించే అవకాశం ఎక్కువ ఉంటుంది అన్న సెన్స్ తోటి వద్దు అని చెప్తారు. జనరల్గా చెప్పడానికి గల ప్రధాన కారణం అది. అలాగే మనకి జనరల్ ప్రస్తుతం డాక్టర్స్ కూడా ఏమంటున్నారు అని అంటే, గర్భిణీ స్త్రీలను విస్ఫోటన శబ్దాలను, పెద్ద పెద్ద శబ్దాలు వినకుండా ఉంటే మంచిది అని చెప్పేసి తెలియచేస్తున్నారు. అందుకనే ఇది అది అని వివరణ అనేది అనకుండా పెద్ద పెద్ద సౌండ్స్ వచ్చేవేవి కూడా వినద్దు అని. ఇప్పుడు గర్భిణీ స్త్రీ కొంచెం ఒక ఐదు నెలలు అలా వచ్చిందంటే కొబ్బరికాయ కొట్టద్దు అని అంటారు. జనరల్గా అసలు ప్రెగ్నెన్సీ కన్స్ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి కూడా గర్భిణీ స్త్రీతో కొబ్బరికాయ కొట్టనియరు. మనసుకి కొంచెం వాళ్ళకి బా పాజిటివ్గా అనిపించదు. ఇలా కొట్టగానే రెండు చెక్కలైపోతుంది కదా, అది చూస్తే మనసుకి కొంచెం కష్టం అనిపిస్తుంది. ఆ కాన్సెప్ట్ తోటి కొబ్బరికాయ కొట్టకూడదు అన్నారు. కానీ యథార్థంగా కొట్టద్దంటే వాళ్ళు కొట్టకూడదు అనడానికి అంతరార్థం అది, కొట్టద్దు అనడానికి. అది ఇట్లా రెండు చెక్కలు అవ్వగానే ఒక మనసు కొంచెం వికలమైపోతుంది వాళ్ళలో. అలాంటి భావన ఉండకూడదు అన్న ఉద్దేశంతోటే కొబ్బరికాయని కొట్టకూడదు అని చెప్పేసి అన్నది. గుడికి వెళ్ళకూడదు అంటారు ఏడో నెల వస్తే.
గుడికి వెళ్ళినంత వల్ల ఏదో దోషం వస్తుంది అన్న కాదు, ఏమో అక్కడ మెట్లెక్కలేకనో లేకపోతే నూనెనో నీళ్ళో పడితే కాలు జారి పడితే ప్రమాదము అనో పెద్దవాళ్ళు ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని నువ్వు వెళ్ళొద్దు గుడికి అంటున్నారు. వెళితే ఏదో పెద్ద దోషం వస్తుందో అదో శాపమో అలా ఏం లేదు. అంటే వాడు గుడికి వెళితే ఏమవుతుంటే ఏమో ఎవరిదన్నా స్పీడ్గా వాడు ప్రదక్షిణాలు చేస్తూ వాళ్ళ మోచే తగిలినా, లేకపోతే ఎవరిదన్నా చేతులు అలా దెబ్బ తగిలినా చేసినా, లేదా స్కిడ్ అయి కింద పడ్డా, ఎందుకు అనవసరంగా రిస్క్ తీసుకోవటము అన్న కాన్సెప్ట్ తోటి వెళ్ళొద్దు అని చెప్పేసి మన పెద్దవాళ్ళు తెలియజేసేవాళ్ళు. ఇది టాపిక్ ఎందుకు వచ్చిందంటే మొన్న ఈ మధ్య వచ్చిన వాళ్ళు అడగటం జరిగింది, గుడికి వెళ్ళొద్దంటారమ్మా, నిజంగా గుడికి వెళ్ళొద్దా, అసలు ఎక్కడ బయటికి పోవద్దా, ఇవన్నీ కూడా వాళ్ళ పెద్దవాళ్ళు బయట ఏం తినద్దు ఏం తాగద్దు అన్నారు. తినద్దు తాగద్దు అన్నారంటే అందుకోసమే అన్నారు తప్పించి తింటే ఏదో అయిపోతుంది అన్న సెన్స్ కాదు. అలా తింటే ఒకవేళ పడకనో ఏ పొల్యూషనో ఏ పాయిజనో ఏదన్నా అయింది అని అంటే ఇన్ కేస్ మనకు తెలియదు కదా, మన ఇంట్లో వండుకున్నవైతే మనకి కన్ఫామ్గా వేడివేడిగా నీట్గా తింటాం. అక్కడ ఎప్పుడు వండింది, ఎవరు వండింది, ఎలా వండింది మనకు తెలియదు. వాస్తవంగా ఎంత నీట్గా మెయింటైన్ చేసినా పెద్దవాళ్ళు ఆ భయంతో వద్దనేవాళ్ళు, అంతే తప్పించి తినకూడదు అని కాదు. వాడు ఎంత నీట్గా ఉన్నదైనా చాలామంది అంటాం మేము చాలా కాస్ట్లీ హోటల్కి వెళ్తాం బాగుంటుంది నీట్గా ఉంటుంది, కాదని అనట్లే, నీట్గా ఉంటాయి. నవడేస్ అవేర్నెస్ కూడా బాగుంది, అంతా శుచి శుభ్రంగానే చేస్తున్నారు. కానీ పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వినాలి కొంచెం. వద్దు అన్నప్పుడు కాస్త డెలివరీ అయ్యేదాకా సైలెంట్గా ఉంటే అయిపోతుంది కదా, హోమ్ ఫుడ్ తింటే మంచిది, అంతే తప్పించి తినద్దు అని అంటే మీరు శాసిస్తే గనక అలా అంటే మానేస్తారు అన్న సెన్స్ తోటి వద్దు అని చెప్పేసి చెప్పారు. ఇవన్నీ అందుకోసమే నాన్న, ఈ సౌండ్ పొల్యూషన్ కూడా ఉండకూడదు అన్న సెన్స్ తోటే పెద్దవాళ్ళన్నీ కూడా తెలియజేయడం జరిగింది.